E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. నాకు పదవులతో పని లేదు, నాకు ప్రజల శ్రేయస్సు ముఖ్యం అంటున్న గండి బాబ్జీ గారు. ఈ పదవులకు నేను కొత్త కాదు, నేను అలరించిన పదవులు కాదు, ప్రజలే నాకు ముఖ్యం. నా నియోజకవర్గ ప్రజలకు ఏ అధికారి అయినా సరే చిన్నచూపు చూస్తే సహించేది లేదు అంటున్న గండి బాబ్జీ గారు. అనకాపల్లి జిల్లా మేజర్ పంచాయతీ సబ్బవరంలో సోమవారం ఉదయం ప్రజల పాలిట పెన్నిది, ఎల్లవేళలా ప్రజల శ్రేయస్సు తన శ్రేయస్సుగా కోరే మహోన్నత వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అతనే గండి బాబ్జీ గారు. ఏనాడు కూడా పదవుల కోసం ఆశించలేదు. ఎప్పుడూ కూడా తన ప్రజల కోసమే తపించారు తప్ప ఏ ఒక్కరికి అన్యాయం చేయలేదు. అటువంటిది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రతి ఒక్క అధికారి కూడా ఎవరికో ఒకరికి కొమ్ము కాసి ఒకరికి న్యాయం చేసి రెండో వ్యక్తికి అన్యాయం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి ఏ అధికారైనా సరే తమ దగ్గరికి వచ్చినటువంటి విషయాన్ని వారంలోగా పరిష్కరించకపోతే నేనే తగు చర్యలు తీసుకుంటానని ఎంఆర్ ఆఫీసులను, మండల ప్రజా పరిషత్ ఆఫీసులోను, పోలీస్ స్టేషన్లోనూ ఈరోజు చెప్పడం జరిగింది. ఇటుపైన ఎవరైనా సరే అధికారుల దగ్గరికి పని మీద వచ్చినప్పుడు వారం రోజులుగా ఆ పని తీర్చకపోతే నేనే వచ్చి మీ ముందు కూర్చుంటానని గండి బాబ్జీ గారు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు, సీనియర్ నేత గండి ముత్యాల నాయుడు, సబ్బవరం cooperative bank chairman గండి దేవుడు బాబు, యువ నేత PBVSN రాజు, బుజ్జిరాజు, గండి వంశీదీపు, కోటాన అప్పారావు, గొల్లివానిపాలెం గండి దేవునిబాబు, చైతన్య, ఆకుల గణేష్, దారి కనకారావు, కోరాడ శ్రీను, పల్ల తాతారావు, మారేడుపూడి అక్కబాబు, టీడీపీ పార్టీ నాయకులు, యువ నాయకులు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీ అందరి దయ వలన, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల దయ వలన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సరన్నర కాలం అయింది. ఈ సంవత్సరన్నర కాలంలో అభివృద్ధి మీద మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అట్లాగే మా నాయకులు లోకేష్ గారు ఈ రాష్ట్రానికి ఏం తేవాలి, ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలనే ఆలోచనతో ఒక పందాలో పనిచేస్తూ ఉంటే చాలామంది ఇక్కడ అధికారులు ఏదైతే అందరికీ సమానమైన పద్ధతిలో పనిచేయాల్సిన అధికారులు చాలామంది మాలో కొంతమందిని ఏదైతే ఉందో ముఖ్యమైన వర్గాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ
కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆఫీసర్ సమంగా పనిచేయలేదనే ఉద్దేశం కలిగిన మీదట ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ గవర్నమెంటే పెట్టింది కాబట్టి ఆ గవర్నమెంట్ పరంగా మనం అధికారంలో ఉన్నప్పటికీ తప్పేం లేదు. ప్రజల సమస్యల్ని అధికారుల ముందు పెట్టి మీరు పరిష్కరించండి అనే ఉద్దేశంతో ఈవేళ మరి సంవత్సరంన్నర కాలం అయింది కాబట్టి ఇప్పటి నుంచైనా మొదలు పెట్టకపోతే చాలామంది చాలా నిస్పృహలో ఉన్నారు. ఎటువంటి పని అవ్వట్లేదు, మనం గవర్నమెంట్లో ఉన్నామనే భావం తప్పితే అని చెప్పి మరి బాధపడుతూ ఉంటే మరి నాకు అనిపించింది, ఇది అధికారుల ముందే మనం తప్పేం లేదు, గవర్నమెంట్ ఉన్నప్పటికీ మన సమస్యలు చెప్పుకొని సమస్యలు తీర్చకపోతే దీనికి డెడ్లైన్ అంటూ ఉండదు. కాకపోతే మేము చెప్తున్నాం, ఈ సోమవారం మనం ఇచ్చాం పీజీఆర్ఎస్ అప్లికేషన్లు. ఈ పీజీఆర్ అప్లికేషన్లు వచ్చే సోమవారం లోపు మీరు మ్యాక్సిమం ఇవన్నీ కూడా పరిష్కరించే పరిస్థితి చేస్తే బాగుంటుంది. లేదా మళ్ళీ అదే సోమవారం వచ్చి దాన్ని రిమైండ్ చేయమని ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని వెళ్ళి మేము పంపిస్తాం. నెక్స్ట్ మండలం మళ్ళీ మేము ఇదే పద్ధతిలో ఆ అధికారులకి, మండల అధికారులకి అక్కడ కూడా సమస్యలు విన్నవించి ఇదే పద్ధతిలో ప్రజలకి చేరువ అవ్వాలనే ఉద్దేశంతో కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ, ఇందులో మా కార్యకర్తలు ఉండొచ్చు, ప్రజలు కూడా ఉండొచ్చు, అందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి ఇది ఎంతవరకు మాకు ఉపయోగపడుతుందో కాలమే సమాధానం చెప్పాలి. నా ఉద్దేశం అయితే.